హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మొన్న షాపింగ్ మాల్కి వెళ్ళామండి. తెలిసిన వాళ్ళకి రెండు జతలు తీసుకుందామని చెప్పి వెళ్ళాం. అదిగోండి, అదంతా కూడా సౌత్ ఇండియా shoppingmall. కొన్ని ఫ్రాక్లు, కిడ్స్ వేర్ అయితే చాలా చాలా బాగుందండి. కిడ్స్ వేరు ఇది వేరే చోట చెప్పాను కదండి, మనం ఎగ్జిబిషన్లోని స్టాల్ ఉంది. అక్కడ మొత్తం ఇంట్లో కర్టెన్లు, సోఫా మీద వేసుకునే కవర్లు, మొత్తం అన్నీ కూడా, వాల్ క్లాక్లు అన్నీ కూడా ఉన్నాయండి. చూసారా, గడియారాలు చాలా రకాలు ఉన్నాయి. అన్నీ వుడ్ ఐటమ్స్ అండి, వుడ్తో ఉన్నాయి. మా పాప మా సిస్టర్ తెగ చూస్తున్నారు. ఆయన అడుగుతున్నారు ఏది ఎంత పడుద్ది అని. స్టాండ్లు కూడా ఇవన్నీ కూడా కాటన్ శారీస్ చూడడానికి బాగున్నాయి కదా అని ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఉప్పాడ శారీస్, కాటన్ శారీస్ చాలా బాగున్నాయి. కాటన్ ప్రింట్ శారీస్ టూ హండ్రెడ్ ఏనంటండి. వీడియో నాకైతే నచ్చింది. ఐటమ్ మేము తీసుకున్నాం. అక్కడ ఫోర్ శారీస్, రెండు టవల్స్ తీసుకున్నాం. టవల్ వచ్చి ఒకటి వంద రూపాయలే పడింది. టవల్ కాటన్ టవల్ అది ఒకటి వంద రూపాయలు పడిందండి. ఆ కాటన్ టవల్ కూడా తీసుకున్నాం మేము. మరి మేము తీసుకున్న ఆ టవల్సే ఆయన ఓపెన్ చేసి చూపిస్తుంది కదా, ఆ టవల్సే మేము తీసుకున్నాము. ఇదంతా వుడ్ ఐటమ్ అండి. మన హాల్లో, అపార్ట్మెంట్స్ హాల్లో పెట్టుకున్న వుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయండి. మేము అడిగాం కానీ చాలా కాస్ట్ చెప్పారు. మా తొట్టు గ్యాంగ్ అంతా వెళ్ళి అక్కడ అలా ఇలా తిరిగి ఏ కొన్ని ఐటమ్స్ అయితే కొన్నామండి. షోకేస్ ఐటమ్స్, సైకిల్స్ అవి బాగున్నాయి కదా, షోకేస్లో పెట్టుకునే ఐటమ్స్ చూడండి. అన్నీ కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి. ఆ సైకిల్ ఒకటి రెండు వేల ఐదు వందలు చెప్పారు కాస్ట్. చూస్తున్నారు కదండి. చాలా ఓపికగా సమాధానం చెప్తున్నారు పెద్దాయన. నేను కూడా రెండు మూడు సైకిల్ పట్టుకుని చూశాను ఇంట్లో కొందామని చెప్పి, కానీ కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి ఎక్కడ తీసాను అక్కడే పెట్టేశానండి. ప్రతి ఐటెం నాకు చాలా బాగా నచ్చింది, పెడదాం అనుకున్నాను, కానీ కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి అక్కడే పెట్టేశాను. ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.